హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం మారుతి సుజుకి విటారా బ్రీజా అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈరోజు నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తానండి. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగింది. ఇక కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇప్పుడు మన ముందున్న car Maruti Suzuki Vitara Brezza ZDI variant అండి. టాప్ ఎండ్ వేరియంట్ అండి. ZDI plus వస్తుంది, ZDI వస్తుంది. ఇది టాప్ ఎండ్ వేరియంటే, ZDI plus కూడా టాప్ ఎండ్ వేరియంటే, ZDI variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2016 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2031 దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 61,000 కిలోమీటర్ అయితే తిరిగిందండి. Genuine reading with showroom track అయితే ఉందండి. 61,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి న్యూ ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తానండి, విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఈ కార్ ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ అయితే వస్తుంది. కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. మనం ఇంటీరియర్లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే సీల్ ఇంజన్ ఎలా ఉంటుందో అలా ఉందండి. ఇంజన్ ఆయిల్ లీకులు కూడా హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు లేవు. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. అలాగే 61,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. టైమింగ్ చైన్ అయితే ఏం మారలేదండి. 1,00,000 కిలోమీటర్ల పైన టైమింగ్ చైన్ అనేది మార్పించుకోవాల్సి ఉంటుంది. ఇంకా మీరు 40,000 అంటే లెక్క ప్రకారం ఏంటంటే లక్షకు మార్చుతారు. కొన్ని బండ్లు ఏంటంటే 1,30,000కు కూడా మార్చుతారు అనమాట. మనం తిరిగే వాడకాన్ని బట్టి అయితే ఉంటుందండి. ఈ కారుకి 1,20,000 కిలోమీటర్లకైతే మార్చుకోవచ్చు. ప్రస్తుతానికి ఈ కారుకి టైమింగ్ చైన్ కూడా మారలేదు. సీల్ ఇంజన్ ఎలా ఉంటుందో అలా ఉంది. ఎక్సలెంట్ ఇంజన్ కండిషన్ అయితే ఉందండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి 100% ఫ్రంట్ టైర్స్ అయితే ఉన్నాయండి. వెనకాల ఉన్నటువంటి టైర్స్ చూసుకున్నట్లయితే 60% అయితే ఉన్నాయండి. ZDI అనేది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. ఎలై వీల్స్ మీద ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. స్టెప్నీ టైర్స్ చూసుకున్నట్లయితే 80% స్టెప్నీ టైర్ అయితే ఉంది. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే కాంపాక్ట్ ఎస్యూవీ కిందకు అయితే వస్తుందండి. ఈ కార్ చూసుకున్నట్లయితే గ్రౌండ్ క్లియరెన్స్ కూడా ఎక్కువ ఉంటుంది. చూస్తానికి హెవీగా ఉంటుంది కానీ మంచి మైలేజ్ అయితే వచ్చింది. 1 లీటర్ డీజిల్కి హైవే మీద 18 నుంచి దాదాపుగా 22 మధ్యలో అయితే Brezza car mileage అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. టాప్ అండ్ వేరియంట్ కాబట్టి ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఈ కార్కి అయితే ఉన్నాయి. పవర్ విండోస్ ఉన్నాయి, 4కి 4 వర్కింగ్లో అయితే ఉన్నాయండి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్కి 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్, అలాగే ABS anti lock braking system అయితే ఈ కార్కి అయితే ఉందండి. ఫ్రెండ్స్, కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 80% అయితే ఉన్నాయి. 2016లో కారుతో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి. చెక్కు చెదరలేదు, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అంత నీట్గా వాడినటువంటి కారు 61,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఫ్రెండ్స్, ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు బాడీ పరంగా 1-2 చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్లు అనేది కామన్ అండి. దాదాపుగా 2500 వీడియోస్ ఉన్నాయి యూట్యూబ్ ఛానల్లో. మన వీడియోస్, కేవలం మన వీడియోస్ మాత్రమే. ఈ 2500 వీడియోస్లో కూడా నేను చెప్పాను, గీతలు పడితే మాత్రం టచ్ అప్ అనేది కామన్ అని. గీతలు పడితే మాత్రం 1-2 చోట్ల టచ్ అప్ అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ABC, లెఫ్ట్లో ఉన్నటువంటి 3, రైట్లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ, అలాగే బాడీకి వచ్చేటువంటి డోర్కి వచ్చేటటువంటి లైనింగ్, బాడీకి వచ్చే పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. డోర్ యొక్క సౌండ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. అలాగే ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఇన్సూరెన్స్ పరంగా ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద న్యూ ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ ధర చూసుకున్నట్లయితే 5,80,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ కారు ఓనర్ గారు 5,80,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో చేయండి. లైక్ అయితే మర్చిపోకండి ప్లీజ్ అండి. చూడొచ్చండి, Maruti Suzuki Vitara Brezza ZDI variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్స్ 100కి 100% projector and halogen head lamps అయితే ఉన్నాయి. LED DRLతో. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే సీల్ టైర్స్ అండి. ఫ్రంట్ రెండు కూడా 100కి 100% అయితే ఉన్నాయి, అపోలో కంపెనీ టైర్స్. అలాగే చూడొచ్చు, ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎలై వీలు చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి, దగ్గరగా చూపిస్తున్నాను. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే ఒక 50 నుంచి 60% మాత్రంగా అయితే ఉంది. అలాగే ఎలై వీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ చూడొచ్చు, రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఉన్నటువంటి అపోలో కంపెనీ టైర్ 100కి 100% అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చు. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ ఒక 50 నుంచి 60%గా అయితే ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ అండి, 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ 100కి 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్గా ఉంది. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే హారన్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ కార్ రీడింగ్ వచ్చేసి చూడొచ్చండి, 61,649 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి, చూడొచ్చు. అలాగే సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system, అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, ఏసీ కూడా మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ చూడొచ్చండి, చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే క్లచ్ అండి, క్లచ్ నుంచి కూడా కొన్ని క్లచ్ ఏంటంటే హెవీ అంటే హార్డ్గా అయితే ఉంటాయి. క్లచ్ కూడా ఎటువంటి హార్డ్ అయితే లేదు, చాలా స్మూత్గా అయితే ఉంది. 100కి 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా రూఫ్ అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే రూఫ్ లైట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి, చూడొచ్చు. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తానండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80%, 70 నుంచి 80% మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ చూడొచ్చు. అలాగే డోర్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూడొచ్చు, డ్రైవర్ సైడ్ డోరు చూడొచ్చు, పేస్టింగ్తో లైనింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే డిక్కీ స్పేస్, బూట్ స్పేస్ అనేది చూపిస్తాను. బూట్ స్పేస్ అనేది చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. అసలు బ్రీజా కారు గురించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. బూట్ స్పేస్ అనేది చాలా హెవీగా అయితే ఉంటుంది. అలాగే బాడీ పంచింగ్ కానీ అలాగే పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చూడొచ్చు. టూల్ కిట్ ఉంది. 100కి దాదాపుగా 70 నుంచి 80% మధ్యలో టైర్ అయితే ఉందండి. అలాగే ఇంజన్ చూపిస్తానండి ఒకసారి, చూడొచ్చు. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తాను. యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే 2016లో వచ్చినటువంటి రేడియేటర్ పట్టి ఎటువంటి చేంజింగ్ అయితే కాలేదు. ABS anti lock braking system అయితే ఉంది. ఇక ఇంజన్ చూసుకున్నట్లయితే సీల్ ఇంజన్ అండి.
ఎంత నీట్గా ఉందో చూడొచ్చు. కొత్త కారు షోరూమ్ నుంచి బయటికి తీస్తే ఎలా ఉంటుందో అలా ఉంది చూడొచ్చు. టైమింగ్ చైన్ మారలేదు. 2016లో వచ్చినటువంటి బార్కోడింగ్ లేబుల్ కూడా ఎంత కొత్తగా ఉందో చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా యూజ్ చేసినటువంటి కారు. అలాగే ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఇంజన్ హెడ్ కానీ, అలాగే 2016లో వచ్చినటువంటి బార్కోడింగ్తో లేబుల్ పర్ఫెక్ట్గా ఉంది. ఒకవేళ ఈ కారు ఇంజన్ పోయినా సరే, హెడ్ పోయినా సరే ఇంజన్ చేయాల్సి ఉంటుంది. ఇంజన్ చేసినప్పుడు ఏంటంటే హెడ్ ఇప్పుతారనమాట. హెడ్ ఇప్పినప్పుడు ఈ బార్కోడింగ్ ఏదైతే ఉందో అది తీసేస్తాడండి. ఈ కారు ఇంజన్ మీద చెయ్యి కూడా వేయలేదు మెకానిక్స్. చూసుకున్నట్లయితే 1 రూపీ కూడా పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకోవటమే. ఒకసారి కార్ స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. దాదాపుగా 4-5 లక్షలు హ్యాపీగా అయితే తిరిగింది. ఒకసారి యాక్సిలేటరీ ఇయ్యి ఇయ్యి, ఒకసారి ఇంజన్ ఆపు. చూడొచ్చండి, పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. 2016 Maruti Suzuki Vitara Brezza ZDI variant అండి. 61,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. ఫస్ట్ ఓనర్ కారు, రెండు తాళాలు ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. 5,80,000 రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నానే. అందరికీ బాయ్, జై హింద్.